హలో ఫ్రెండ్స్, నమస్తే. తీపికబురు చెప్పిన BSNL 72 రోజులు అన్‌లిమిటెడ్ కాలింగ్, 2 జీబీ డేటా. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL మరో చౌక రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ నుండి వచ్చిన ఈ ప్లాన్ 72 రోజుల వ్యాలిడిటీతో అందుబాటులోకి వచ్చింది. ఈ ప్లాన్లో అపరిమిత కాలింగ్తో పాటు డేటా వంటి అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. BSNL 72 రోజుల చెల్లుబాటుతో మరో చౌకైన ప్లాన్ ప్రవేశపెట్టింది. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ప్రవేశపెట్టిన ఈ రీఛార్జ్ ప్లాన్లో వినియోగదారులు రోజుకు 2 జీబీ డేటా, అపరిమిత కాలింగ్ మొదలైన అనేక ప్రయోజనాలు పొందుతారు. BSNL నిరంతరం తన నెట్వర్క్ కొత్త యూజర్స్ను ఆకర్షిస్తుంది. కానీ తాజా ట్రాయ్ నివేదికలో ప్రభుత్వ యాజమాన్యంలో టెలికాం సంస్థ వినియోగదారుల సంఖ్య తగ్గింది. ఆగస్టులో కొత్త వినియోగదారులను ఆకర్షించుకోవడానికి కంపెనీ 1 రూపాయి ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇది 30 రోజుల చెల్లుబాటు, రోజుకు 2 జీబీ డేటా, అపరిమిత కాలింగ్, ఉచిత SMS వంటి ప్రయోజనాలు అందిస్తుంది. BSNL నుండి ఉచిత ఆఫర్ కొత్త వినియోగదారుల కోసం BSNL నుండి 1 రూపాయి ఆఫర్ ఆగస్టు 31 ముగియాల్సి ఉంది. కానీ కంపెనీ ఇప్పుడు దాన్ని సెప్టెంబర్ 15 వరకు పొడిగించింది. అదేవిధంగా పాత వినియోగదారుల కోసం కంపెనీ చౌక ప్లాన్ ప్రారంభించింది. BSNL తన అధికార ట్విట్టర్ హ్యాండిల్ నుంచి చౌక ప్లాన్ ప్రకటించింది. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఈ రీఛార్జ్ ప్లాన్లో వినియోగదారులు 72 రోజుల పాటు చెల్లుబాటు పొందుతారు. 485 రూపాయల ధర గల ఈ చౌక ప్లాన్లో వినియోగదారులు అపరిమిత కాలింగ్, ఉచిత జాతీయ రోమింగ్ ప్రయోజనాన్ని పొందుతారు. BSNL ఈ రీఛార్జ్ ప్లాన్లో 2 జీబీ హై స్పీడ్ డేటా, రోజుకు 100 ఉచిత ఎస్ఎంఎస్లు ఇస్తుంది. దీంతో పాటు BSNL తన మొబైల్ వినియోగదారులందరికీ బై టీవీ యాక్సెస్ను కూడా అందిస్తుంది. వినియోగదారులు 300 పైగా 50కి పైగా లైవ్ టీవీ ఛానళ్ళు, OTT యాప్లకి యాక్సెస్ పొందుతారు. ఇది మాత్రమే కాదు, కంపెనీ ఇటీవల బై టీవీ ప్రీమియం ప్లాన్ కూడా ప్రవేశపెట్టింది. 151 రూపాయల ప్లాన్ వినియోగదారులు 450కి పైగా లైవ్ టీవీ ఛానళ్ళు, 23కి అంటే 23 పైగా OTT యాప్లు మొదలైన వాటిని యాక్సెస్ పొందుతారు. ఏదేమైనా 485 రూపాయలతో 72 రోజుల పాటు వ్యాలిడిటీ, రోజుకు 2 జీబీ డేటా అనేది మంచి ప్లాన్ అని చెప్పుకోవచ్చు.